నమస్కారం, JP News కి స్వాగతం. దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahastishwara స్వామి వారి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు మహాశివరాత్రి సందర్భంగా నంది వాహనంపై శ్రీకాళహస్తీశ్వర స్వామి, సింహ వాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు అధిరోహించారు. ఆలయ వేద పండితులు విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించి అనంతరం వేద మంత్రోత్సవాలు మంగళ వాయిద్యాల నడుమ ఓం నమ శివాయ నామస్మరణ మధ్య srikalahasti చతుర మాడవీధుల్లో స్వామి అమ్మవార్ల వాహన సేవ కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకుని పునీతులయ్యారు. శుక్రవారం మహాశివరాత్రి జాగారం కావటం చేత అధిక సంఖ్యలో భక్తులు నాలుగు మాడ వీధులలో పూర్తిగా ఓం నమ శివాయ నామస్మరణంతో మారుమోగింది.